idtv మన ఉనికి మన వాణి.
స్మార్ట్ ఫోన్ లోన్లు తీసుకొని లేదా అప్పు చేసుకుంటున్నారా? అయితే జాగ్రత్త. ఇక పైన లోన్ల మీద స్మార్ట్ ఫోన్లు కొన్న వాళ్ళందరికీ కూడా ఆర్బీఐ ఒక షాక్ ఇవ్వబోతోంది. న్యూ టెక్నాలజీతో మీరు గనక అప్పు చేసి, అంటే లోన్ల ద్వారా మీ స్మార్ట్ ఫోన్లు గనక కొన్నట్లయితే మీరు ఈఎంఐని సకాలంలో చెల్లించకపోయినా, ఏ నెల ఈఎంఐ ఆ నెల సరిగ్గా చెల్లించకపోతే మీ ఫోన్ ఆటోమేటిక్గా లాక్ అయ్యే సిస్టాన్ని తీసుకురాబోతోంది. డిజిటల్ లాక్ సిస్టమ్ ప్రవేశపెట్టబోతుంది ఆర్బీఐ. దీనికి సంబంధించి గవర్నర్ సంజయ్ మల్హోత్రా ఇటీవల నిర్వహించినటువంటి ఒక సమావేశంలో ఆర్బీఐ సంబంధించి, ఆర్బీఐ పరంగా అంటే బ్యాంక్స్ నుంచి మనం ఏ లోన్స్ తీసుకున్నా సరే, ఇంటి లోన్ తీసుకుంటే మన ఇంటి కాగితాలని వాళ్ళకి షూరిటీగా ఇస్తుంటాము. కార్ లోన్ తీసుకున్నా సరే కార్ డాక్యుమెంట్స్ అన్నీ అట్లానే ఉంటాయి. అలాగే ఏ వస్తువు కొన్నా, మనకి ఇంట్లో ఏ వస్తువులు కొన్నా కూడా దానికి సంబంధించినటువంటి డాక్యుమెంటేషన్ అనేది బ్యాంక్ అండర్లోనే ఉంటాయి. మరి ఫోన్ల విషయానికి వస్తే ఏం చేయాలి అనే నేపథ్యంలోనే ఆర్బీఐ ఒక కొత్త విధానానికి శ్రీకారం చుట్టింది. అదే డిజిటల్ లాక్ సిస్టమ్. ఎస్, ఫోన్లు కనుక మీరు ఈఎంఐ రూపంలో అంటే లోన్లు పెట్టి తీసుకున్నా, మీరు కార్డు యూజ్ చేసి ఈఎంఐ పద్ధతిలో తీసుకున్నా సరే, ఆ ఈఎంఐ కనుక మీరు సరిగా కట్టకపోతే మీ ఫోన్ ఆటోమేటిక్గా లాక్ అవుతుంది. అది ఓపెన్ కూడా కాదు. అది మళ్ళీ బ్యాంకుకి వెళ్ళి మనం ఈఎంఐ ఎప్పుడైతే మనం పే చేస్తామో మళ్ళీ ఫోను అన్లాక్ అవుతుంది. ఈ సిస్టాన్ని త్వరలోనే ప్రవేశపెట్టాలనేసి ఆర్బీఐ అన్ని రకాల ఏర్పాట్లు చేస్తోంది. దీనికి సంబంధించి ఈ మధ్యనే 2-3 మీటింగ్స్ కూడా నిర్వహించింది. త్వరలోనే లోన్లు అప్పులు చేసి లోన్ల మీద ఐఫోన్స్ కానివ్వండి, భారీ స్థాయిలో ఫోన్లు కొనే వారి నుంచి ఈఎంఐ రాబట్టలేని పరిస్థితుల్లో ఇటువంటి సిస్టాన్ని ప్రవేశపెట్టనున్నట్లు తెలిపిందనమాట. సో ఇక నుంచి మనం ఈఎంఐ మీద కానీ లేకపోతే లోన్స్ తీసుకొని ఫోన్ కొన్నామంటే మాత్రం ఇక మన ఫోన్ లాక్ అయిపోతుంది. ఈఎంఐ కట్టిన తర్వాతే అన్లాక్ అవుతుంది. దీనికి సంబంధించిన సాఫ్ట్వేర్ అండ్ టెక్నాలజీని త్వరలోనే వాళ్ళు ఇంట్రొడక్షన్ చేయబోతున్నారు. ఆ సాఫ్ట్వేర్ కనుక ఇప్పుడు టెస్టింగ్ పీరియడ్లో, సో ఆ టెక్నాలజీ అంతా కూడా టెస్టింగ్ పీరియడ్లో ఉంది. ఒక్కసారి ఫోన్ లాక్ అయిన తర్వాత మళ్ళీ అన్లాక్ చేయడం ఎలాగా, అలాగే కస్టమర్ డేటాకి ప్రొటెక్షన్ కూడా కస్టమర్కి సహజంగానే ఉంటుంది. బ్యాంకింగ్స్ నా ఫోన్ లాక్ చేస్తున్నాయి అంటే నా డేటాని, నా మెసేజెస్ని, ఏదైనా నా ప్రైవసీని ఏదైనా వాళ్ళు దొంగిలిస్తున్నారా, లేకపోతే వాళ్ళు చూసే అవకాశం ఉందా అనే అనుమానాలకు కూడా చెక్ పెడుతూ పూర్తి స్థాయి సెక్యూరిటీ సిస్టమ్ మధ్య ఈ టెక్నాలజీని ఇంట్రడక్షన్ చేయనున్నారు. ఇప్పుడు అది అండర్ గోయింగ్ ప్రాసెస్లో ఉంది. త్వరలోనే కనుక అన్నీ సక్సెస్ అయితే మాత్రం లోన్స్ మీద లేకపోతే అప్పు చేసి ఫోన్ కొనే వాళ్ళకి ఇక నుంచి చుక్కలే.